శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యకాండనందు నూట ఏడవ సర్గ. మన తండ్రిని సత్యసంధుని చేయుటయే మన కర్తవ్యము కనుక నీవు రాజ్యపాలన గావింపుము, నేను వనవాసము చేసేదను అని శ్రీరాముడు భరతునితో పలుకుట. బంధుమిత్రుల మధ్య భరతుడు పదే పదే ప్రార్థనాపూర్వకంగా ఎంతగా అభ్యర్థించుచున్నను సర్వశుభ లక్షణ సంపన్నుడును లక్ష్మణునకు అన్నయ్యను అయిన శ్రీరాముడు అతనికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. సోదరా భరత, రాజశిరోమణి అయిన దశరథుని వలన కైకేయీ దేవి యందు కలిగిన పుత్రుడవు నీవు. నీవు పలికిన వచనములన్నీయును నీ వంటి వానికి తగినట్లుగానే ఉన్నవి. సోదరా, పూర్వం మన తండ్రి మీ తల్లి కైకేయిని వివాహము చేసుకున్న సందర్భమున కైకేయి దేవి యందు కలిగిన పుత్రునికే రాజ్యాధికారమును ఇత్తును అని మీ మాతామహునకు మాట ఇచ్చెను. ఆ పిమ్మట దేవాసురులకు జరిగిన యుద్ధమున మీ తల్లి చేసిన సేవలకు మహారాజు మిగులు సంతుష్టుడై ఆమెకు రెండు వరములను ఇత్తునని వాగ్దానము చేసెను. ఓ నరోత్తమ, వాసిగాంచినదియు ఉత్తమ మహిళయు అయిన నీ జనని మహారాజుచే ఒట్టు పెట్టించుకుని నిన్ను రాజాభిషిక్తుని చేయుట, నన్ను వనవాసమునకు పంపుట అని రెండు వరములను ఆయనను అడిగెను. అందులకు ఆ మహారాజు సమ్మతించి ఆమెకు ఆ రెండు వరములను ఇచ్చెను. ఓ నరశ్రేష్ఠ భరత, ఈ విధముగా మన తండ్రి వరదాన రూపమున పదునాలుగు సంవత్సరముల వనవాసము చేయుము అని నన్ను ఆజ్ఞాపించెను. కనుక ఆయన ఆజ్ఞకు బద్ధుడనై నేను సీతాలక్ష్మణ సహితుడనై ఈ నిర్జన వనమునకు వచ్చి తిని. ఈ విషయమున నన్ను ఎవ్వరూ నివారింపజాలరు. సత్యసంధుడైన తండ్రి మాటను నిలుపుటకే నేను ఇచ్చటనే ఉండెదను. ఓ రాజేంద్ర భరత, నీవును తండ్రి మాటను శిరసా వహించి శీఘ్రముగా రాజ్యాభిషిక్తుడు కమ్ము. తండ్రిని సత్యసంధునిగా చేయుము. నీవు అట్లు చేయుటే సముచితము. ఓ భరత, నా మాటను పాటించి కైకేయీదేవి రుణము నుండి మహారాజునకు విముక్తిని కలిగింపుము. ఆయనకు నరకప్రాప్తి లేకుండా చేయుము. ఇట్లు నర్చి తల్లిని కూడా సంతోషపెట్టుము. నాయనా భరత, పూర్వకాలమున సుప్రసిద్ధుడైన గయుడు గయాక్షేత్రమున పితృదేవతలను ఉద్దేశించి యజ్ఞము చేయుచో ఇట్లు నుడివినట్లు ప్రతీతి. పున్నామ నరకము నుండి మాతాపితరులను ఉద్ధరించువాడే పుత్రుడు. అతడు తల్లిదండ్రులను అన్ని విధములుగా కాపాడును. అనగా అతడు శ్రాద్ధ కర్మలను ఆచరించి వారికి ఉత్తమ గతులను ప్రాప్తింపజేయును. శాస్త్రజ్ఞాన సంపన్నులను గుణవంతులను అయిన పెక్కుమంది పుత్రులు కలుగునట్లు కోరుకొనవలెను. అట్లు కలిగిన సుతులలో ఒక్కడైనను గయాక్షేత్రమునకు వెళ్ళి అచట పితృదేవతలకు శ్రాద్ధములను ఆచరించడం జరుగుచవచ్చును. నరశ్రేష్ఠుడవైన ఓ రాజకుమార, రాజఋషులందరూ ఈ విధముగా ఆచరించి పితృదేవతలను తరింపజేసినట్లు ప్రసిద్ధి. కావున ఓ ప్రభు, నీవును మన తండ్రిని నరకప్రాప్తి నుండి ఉద్ధరింపుము. వీరుడువైన ఓ భరత, శత్రుఘ్నుతోనూ ద్విజులు మున్నగు వారందరితోనూ కూడి అయోధ్యకు వెళ్ళుము. ప్రజాను రంజకముగా రాజ్యపాలన చేయుము. ఓ రాజా, ఇంకా నేనును ఈ సీతాలక్ష్మణులిరువురితో కూడి శీఘ్రముగా దండకారణ్యమున ప్రవేశింతును.
ఓ భరత, నీవు ప్రజలందరికీ ప్రభువుడు ప్రభువు కమ్ము. నేను సమస్త వన్యమృగములకును మహారాజును అగుదును. నీవు ఇప్పుడే సంతోషముతో అయోధ్యకు వెళ్ళుము. నేను దండకారణ్యములలో తృప్తిగా అడుగిడుదును. ఓ భరత, సూర్యుని వేడి కిరణములు నీ శిరస్సుపై పడి బాధపడకుండా ఛత్రము చల్లని నీడను ఇచ్చి నిన్ను ఆదుకొనను. నేనును సూర్యకిరణముల బాధ లేకుండా ఈ అరణ్య వృక్షముల యొక్క దట్టమైన నీడను ఆశ్రయించుచో హాయిగా నుందును. ఓ భరత, బుద్ధిమంతుడైన శత్రుఘ్నుడు నీకు తోడుగా ఉండును. సుప్రసిద్ధుడు సుమిత్రాసుతుడు అయిన లక్ష్మణుడు నాకు ప్రధాన సహాయకుడుగా ఉండును. ఈ విధముగా మన నలుగురము మహారాజు గారిని సత్యసంధునిగా చేయుదుము. ఇక నీవు దుఃఖింపకము అని శ్రీరాముడు పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి అయోధ్యాకాండనందు నూట ఏడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండ నూట ఎనిమిదవ సర్గ. జాబాలి శ్రీరామునకు నాస్తికవాదమును వినిపించుట, రాజ్యపాలనము చేయమని నుడువుట. ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఈ విధముగా భరతుని ఓదార్చుచుండగా బ్రాహ్మణోత్తముడైన జాబాలి ధర్మ విరుద్ధముగా ఆయనతో ఇట్లు పలకజొడంకెను. ఓ రఘురామ, నీవు చెప్పిన విషయము బావుగానే ఉన్నది. కానీ నీ వంటి ప్రజ్ఞాశాలి మనోబలము గలవాడు ఒక అజ్ఞాని వలె ఇట్టి నిరర్ధకమైన ఆలోచనను మనస్సునకు రానియరాదు. ఈ లోకములో ఎవరు ఎవరికి బంధువులు, ఎవరి వలన ఎవరికి లాభము? ఏ ప్రాణి అయినను ఒంటరిగానే పుట్టును, ఒంటరిగానే మరణించును. కనుక రామ, ఇతడు నా తండ్రి అనియు ఈమె నా తల్లి అనియు మమకారములను పెట్టుకున్న వానిని పిచ్చివానిగా భావింపవలెను. ఏలన ఈ ప్రపంచమున ఎవరునూ ఎవరికిని ఏమియూ కారు. రామ, ఒకడు వేరొక గ్రామమునకు వెళ్ళుచో త్రోవలో ఏదిని ఒక సత్రమునందు ఒక రాత్రి బస చేయును. తెల్లవారిన పిమ్మట అతడు ఆ స్థానమును వీడి ముందునకు సాగును. ఓ కాకుత్స, అదే విధముగా తల్లిదండ్రుల తోడను గృహ సంపదల తోడను మనుషులకు గల సంబంధములన్నీను క్షణికములే. కనుక ఈ సజ్జనులు వాటి యందు అస ఆసక్తులు కారు. కనుక ఓ నరశ్రేష్ఠ, ఈ వనవాస జీవితము మిగులు దుఃఖకరమైనది. ఇందులి త్రోవలు ఎత్తుపల్లములతో ముళ్లతో కూడి ఉండును. నీ వంటి వాడు తండ్రి నుండి ప్రాప్తించిన రాజ్యమును వదిలి ఇట్టి క్లిష్ట మార్గమును ఆశ్రయించుట తగదు. దేశాంతరమునున్న భర్త కొరకు నిరీక్షించుచో వ్రత పారాయణి అయిన స్త్రీవలే అయోధ్య నగర దేవత నీ కొరకే నిరీక్షించుచున్నది. కావున సకల సంపదలతో తొలతూగుచున్న అయోధ్యకు వెళ్ళి రాజ్య పట్టాభిషిక్తుడు కమ్ము. ఓ రాజకుమార, స్వర్గమున దేవేంద్రుని వలె నీవు అయోధ్య యందు దివ్యభోగములను అనుభవించుచో హాయిగా విహరించుచుండము. దశరథుడు నీకు ఏమియూ కాడు, నీవు ఆయనకు ఏమియూ కావు. ఆ రాజు వేరు, నీవు వేరు. అందువల్ల నేను చెప్పిన విధముగా చేయము. ప్రాణి పుట్టుకకు తండ్రి నిమిత్త కారణము మాత్రమే. వాస్తవముగా ఋతుమతి అయిన స్త్రీగర్భమునందు శుక్రశోణితముల కలయిక వలన శిశువు జన్మించును. దశరథ మహారాజు తాను చేరవలసిన చోటకే చేరినాడు. ఇది సమస్త ప్రాణులకును సహజము. నీవు అనవసరంగా బాధపడుతున్నావు.
అందుబాటులో ఉన్న సుఖభోగములను అనుభవింపక కేవలము ధర్మాచరణమునందును ధనార్జన ఎందును మునిగి ఉండు వారిపై నాకు జాలి కలుగుచుండును. ఇతరుల విషయమున కాదు, ఏళ్ళన వారు ధర్మాచరణము పేరుతో బతికి ఉన్నంత కాలము దుఃఖములనే అనుభవించి కడకు మట్టిపాలుగుచుందురు. ఈ లోకమున జనులు అష్టక శ్రాద్ధములను ఆబ్దిక శ్రాద్ధములను నిర్వహించుచో ఆ అన్నము పితృదేవతలకు చెందుచుండునని నమ్ముదురు. కానీ బావుగా విచారించి చూచినచో అన్నము ఇచ్చటనే నశించును కదా. మరి మృతులైన వారు ఎట్లు భుజింతురు? ఒకరి భుజించిన ఆహారము మరి ఒకరి శరీరమునకు చేరినచో దూరదేశములకు వెళ్ళి వారికి శ్రాద్ధములను పెట్టవలెను. అప్పుడు వారికి దారి భత్యములతో అవసరం ఉండదు. దేవతలను ఆరాధింపము, దానములను చేయుము, దీక్షతో యజ్ఞములను నిర్వహింపము, తపములను ఆచరింపము, ఇల్లు వాకిలి వదిలి సన్యాసమును స్వీకరింపము మున్నగు విషయములతో కూడిన గ్రంథములను ఇతరుల సంపదలను అపహరించుటలో ఆరితేరిన వారు జనుల మనస్సులను దాన ధర్మముల వైపు మరల్చుటకే రచించిరి. ఓ బుద్ధిశాలి, తండ్రి మాట జవదాట రానిది అని విశ్వసించుడు నీవు ఈ లోకము తప్ప మరి యొక్క లోకము లేదని నమ్ముము. ప్రత్యక్షముగానున్న రాజ్యలాభములను అనుభవింపుము, పరోక్షమైన లాభములను విశ్వసింపకము. ఓ రామ, ఇహలోక సుఖములే వాస్తవములు, పరలోకమనున్నది లేనే లేదు అని సత్పురుషుల ప్రమాణమును అనుసరింపుము. భరతుడు ప్రాధేయపడుచున్నట్లుగా కోసల రాజ్యమును గ్రహింపుము. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందుల అయోధ్యాకాండనందు నూట ఎనిమిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.